ప్రజలకు విజ్ఞప్తి, డెంగ్యూ ప్రబలుతుంది. ఈ డెంగ్యూ వైరస్ ఎక్కడి నుండో రాదు. మీ ఇంటి పరిధిలో నిల్వ ఉండే నీటిలో ఉన్న తోక పురుగులే ఈ డెంగ్యూ కారకాలు. గమనించండి. ఈ ఒక్క తోక పురుగు మూడు వందల డెంగ్యూ దోమలని ఉత్పత్తి చేస్తుంది. ఇంట్లో చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైనా ఎఫెక్ట్ కావచ్చు. మీరు చేయవలసిందల్లా మీ ఇంటి పరిధిలో నిల్వ ఉన్న నీటిని ఖాళీ చేయండి. డెంగ్యూ కారకం అభివృద్ధి చెందదు. దోమ పుట్టరాదు, దోమ కుట్టరాదు. వ్యాధి వ్యాప్తి కాకుండా చూసుకునే బాధ్యత మనదే. ఎందుకంటే వైద్యం ఖర్చుతో కూడుకున్నది. జాగ్రత్త. మీ వైద్య ఆరోగ్య శాఖ.
బోర్లించి ఇట్లా ఉల్టా పెట్టుకోరు. వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారు?
వీటిలో ఎందుకు వాటర్ అవి ఎప్పుడు అట్లా.